ఓం భూర్భువస్వః. అన్నిటి మీద అరే సరం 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 మొత్తం సరం సరం పువ్వుతోటి నీళ్ళు చల్లుండ్రి. ఓం భూర్భువస్వః. అన్నిటి మీద చల్లమ్మాయి, అన్నిటి మీద చల్లు. ఓం భూర్భువస్వః సత్యందోర్తేన వర్షంజామి అమృతమస్థో అమృతావస్థరనమసే స్వాహ. ఓం ప్రాణ. ఇగో అమ్మాయి కళ్ళు మూసుకొని రెండు చేతులతోటి ఇట్లా చూపించు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చిత్రాన్న సహిత మహా అన్న సహిత ఇది నారికేల ఫలశిరా నైవేద్యం నివేదయామి. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. సువర్ణ దక్షిణాన్ సమర్పయామి. దాంట్లో కొబ్బరికాయ ఉంటుంది, దాంట్లో కొబ్బరికాయ మీరు మీ మొక్క మీకే ఉండే దాంట్లో తీయ ఇక్కడ ఆడ పెట్టుకోద్దు, నువ్వు ఆగపాడకు. ఆ కొబ్బరికాయ తీసుకో, కొబ్బరికాయ తీసుకో. అన్నం మీద తింపు, అన్నం తింపు. అన్నం అన్నం ఏడున్నది? ఇట్రా. ఆ నడి ఆ ముందట ముందట కొట్టి. ఇగో అట్లా కాదు, వెంట జరుగు. ఆ నాలుగేసి కొట్టు. నైవేద్యం. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే. హారతికి దండం పెట్టి కర్పూరం ముట్టిండ్రి. మంగళం కోసలేంద్రాయ, మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే. ఇద్దరు పట్టుకోండి. చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గాండీవం గరుడధ్వజం గణపతిం గంగాధరం గౌతమం గౌరీశం గదయంగవం గృహపతిం గోవర్ధనం గోకులం గాంధారీ గజగామినీ గజరిపుర్య సదా మంగళం.
శ్రీరంగే గరుడాచలే చనగిరి సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే గిరిపతే నారాయణాఖ్యాచలే లోకాలోకచలే చనగిరి సింహాచలే శాస్త్రవం పాయాబ్జో భగవాన్ పురాణ పురుషః కుర్య సదా మంగళం. చూపించండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి. కలశం దగ్గర కలశం దగ్గర కూడా చూపించండి. ఇది మంగళ నీరాజన ఆనంద దీపం దర్శయామి. మీరు దండం పెట్టుకోండి. నమస్కరోమి. ఇది దాంట్లో కలుపుకోండి. ఇది దాంట్లో కలుపుకోండి.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. తిన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ, దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, అన్నదానం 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 అన్నదానం. అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.